హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఈ మధ్యకాలంలో అని కాదు, ప్రతి ఒక్కరూ అనేది ఫోన్ అనేది యూజ్ చేస్తున్నారు. మరి ఈ ఫోన్ నెంబర్ యూజ్ చేయడంలో కొన్ని నెంబర్స్ ఉండకూడదు, ఈ ఫోన్ నెంబర్లో ఇలా ఉండడం వల్ల మంచి జరగదు అనేసి అంటున్నారు. అది ఎంతవరకు నిజం? ఏ ఏ నెంబర్స్ ఉండకూడదు అనేసి అంటారు?
అన్ని నంబర్లు ఉండాలి అసలు.
ఓకే.
కానీ ఒక్కొక్క నంబర్కి ఒక ప్లేసెస్ ఉంటాయి కదా. 1 to 9 places ఎలా ఉంటాయో ఆ ప్లేసెస్ విధానంలో మనం నంబర్ కరెక్ట్గా తీసుకుంటే కనుక మన లైఫ్ కూడా చాలా హాయిగా సాఫీగా జరిగిపోతుంటుంది.
ఓకే. అంటే నెంబర్స్కి కూడా సార్ ఆర్డర్లో ఉండాలి అనేసి అని అంటారు ఖచ్చితంగా?
ఖచ్చితంగా ఉండాలి. అంటే ఏ ప్లేస్లో ఏ నంబరు, ఉదాహరణకి ఒకసారి నేను మీకు చెప్తాను.
ఓకే.
మీరు అడిగిన విధంగా నంబరు ఎలా ఉండాలి, కొన్ని విషయాల్లో కొంతమందికి లాసెస్ ఉంటాయి, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంతమంది సూసైడ్ అటెంప్ట్ చేస్తారు, కొంతమంది బిజినెస్ లాస్ అవుతాయి, కొంతమందికి ఏ బిజినెస్ అవ్వకుండా ఇప్పుడు ఎల్ఐసి ఇన్సూరెన్స్ ఏజెంట్స్ ఉంటారు, కొంతమంది పోలీసు వాళ్ళు ఉంటారు, కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు. ఎవరికైనా సరే ఒక మంచి నంబర్ ఉంది అంటే వాళ్ళ నంబర్లో కొన్ని ప్లేసెస్లో కొన్ని మంచి నంబర్స్ ఉండవు. దాని వలన ఇలాంటి లైఫ్లో ఇలాంటి రిస్క్స్ ఉంటాయి. ఒకసారి మనం క్లియర్గా చూద్దాం.
Okay sir.
First place, third, 10 places ఉంటాయి కదా. ఈ 10 ప్లేసెస్లో ఒక్కొక్క మరి కొంతమంది అడగొచ్చు, సార్ మరి వేరే దేశాలకు వెళ్తే 8 నెంబర్సే ఉన్నాయి కదా కొన్ని అట్లా అంటున్నారు.
అవును.
మనకి ఇక్కడ 10 వచ్చాయి కాబట్టి 10కి సంబంధించినవి మనకు ఇక్కడ గ్రహాలతో పోల్చారు కాబట్టి ఇలా జరుగుతుంది.
ఓకే.
ఇక్కడ ఫస్ట్ ప్లేస్ వచ్చేసి మనకి సూర్యుడితో పోలుస్తాం, చంద్రస్థానం, గురుడిది, రాహువుది, బుధుడిది, శుక్రుడిది, కేతువుది, శనిది, ప్లస్ కుజుడిది. ఆ తర్వాత సేమ్ మళ్ళీ 1 కూడా సేమ్ సూర్యుడి కిందకి వస్తుంది.
ఓకే.
అయితే కొన్ని నంబర్స్ వలన ఇప్పుడు ఉదాహరణకు నా ఓల్డ్ నంబర్ ఒకటి ఉండేది, అంటే బాగా జీవితాన్ని సర్వనాశనం చేసేసింది అది. ఒకసారి దాని గురించి చెప్తాను మీకు. 9 9 4 9 8 8 8 1 9 9 ఈ నంబరు. అయితే మనకి ప్రతి ఒక్కరికి 1 4 5 ప్రతి ఒక్కరి మొబైల్ నంబర్లో ఈ నంబర్స్ ఉండాలి.
ఓకే.
ఇంకొక నంబర్ కూడా ఉండాలి, ఎక్స్ నంబర్. మొత్తం 6 నంబర్స్ మనకు కావాలి.
ఓకే. ఓకే.
ఈ 6 నంబర్స్ ఉంటే చాలా మంచి లైఫ్ మనకు ఉంటుంది. ఇక్కడ చూడండి, 1 ఉంది ఆ నంబర్లో, 4 లేదు, 5 లేదు, 6 లేదు, 9 ఉంది.
అవును. ఓకే. 4 కూడా.
4 ఉంది, 4 ఉంది, రైట్, 4 ఉంది.
4 ఉంది.
5 6 రెండు లేవు.
అవును.
అంటే మన లైఫ్కి 5 వచ్చేసి బుధుడు, వ్యాపార కారకుడు, మంచి బిజినెస్, కమ్యూనికేషన్ ఇవన్నీ ఇస్తాడు 5. 6 వచ్చేసి డబ్బును, ధనాదాయాన్ని అన్నీ ఇస్తుంది. కానీ నేను మొత్తాన్ని కోల్పోయాను ఇక్కడ. అయితే చూడండి, ఇక్కడ సెకండ్ ప్లేస్లో మనకు నంబర్లో ప్రతి ఒక్కరికి 4 కానీ 7 కానీ రాకూడదు.
ఓకే.
ఇది యూనివర్సల్గా. కొన్ని డేట్ ఆఫ్ బర్త్ల వల్ల ఏ ప్లేస్లో ఎలాంటి Number రావాలనేది కూడా దాన్ని బట్టి Number సజెషన్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇక్కడ 4 7 ఎవ్వరికి రాకూడదు యూనివర్సల్గా. మళ్ళీ నెక్స్ట్ ఫిఫ్త్ ప్లేస్లో 0 కానీ 8 కానీ ఉండకూడదు. సిక్స్త్లో 0 కానీ 8 కానీ ఉండకూడదు.
ఓకే.
సెవెంత్లో 0 కానీ 8 కానీ ఉండకూడదు.
ఓకే.
10th ప్లేస్లో 0 కానీ 1 కానీ 2 కానీ 3 కానీ 4 కానీ 7 8 9 ఈ నంబర్స్ ఏవి రాకూడదు. ఎండింగ్ నంబర్స్ అంటే 10th ప్లేస్లో.
ఓకే.
ఇక్కడ సెకండ్ ప్లేస్లో 4 వచ్చిందంటే డిస్టర్బెన్సెస్, 7 వచ్చినా కూడా అదే రకమైన డిస్టర్బెన్స్.
ఓకే. This
రిలేషన్షిప్లో Disturbance అంటే ఏదో ఒక దానికి ఎప్పుడు చికాకులు గొడవలు అవుతుంటాయి.
okay. ఓకే.
ఫిఫ్త్ ప్లేస్లో 8 వచ్చింది, నా Number ఇది, ఓల్డ్ Number. కష్టాలు, ఎవరితో కమ్యూనికేషన్ ఉండదు, మొత్తం అందరితో గొడవలు, బిజినెస్ లాసు, అది జరుగుతుంది.
ఓకే.
ఒకవేళ 0 ఉందనుకోండి, కమ్యూనికేషన్ 0, రిలేషన్షిప్ కట్, అన్నీ కట్ అవుతాయి.
ఓకే.
సిక్స్త్ ప్లేస్లో సేమ్ మళ్ళీ 8 ఉంది చూడండి ఇక్కడ.
అవును.
సేమ్ మనీకి దూరము, ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేసింది, ఆ బిజినెస్ కూడా లాస్ అయిపోయి మొత్తం 0 చేసింది. ఇక్కడ అంటే ఇక్కడ చేసే వాళ్ళకి కష్టం ఉంటుంది ఎక్కువ, కానీ మనీ మాత్రం దూరం అయిపోతాయి.
ఓకే.
ఈ 0 ఉన్నా కూడా మనీ 0 అయిపోతుంది. సెవెంత్ ప్లేస్ వచ్చేసి రిలేషన్షిప్కి సంబంధించింది, అంటే ఒకరికొకరికి రిలేషన్షిప్. ఈ రిలేషన్షిప్ వచ్చేసి సెవెంత్ ప్లేస్లో 8 ఉంటే గొడవలు అవుతాయి మన రిలేషన్లోనే.
ఓకే.
ఒకవేళ మన వైఫ్ ఉండొచ్చు, హస్బెండ్ ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, లేకపోతే చుట్టాలు ఉండొచ్చు, అమ్మ నాన్న ఉండొచ్చు, అత్తమామలు ఉండొచ్చు, ఎవరైనా సరే ఇది 8 ఉంటే ఇది జరుగుతుంది.
అవును.
లేకపోతే మొత్తం 0 అయిపోయి ఆ వ్యక్తి ఒంటరివాడు అయిపోయి ఆధ్యాత్మికంలోకి వెళ్తాడు, లేదంటే అతను సన్యాసం పుచ్చుకుంటాడు అంటారు కదా, ఆ టైప్.
ఓకే. ఓహ్! రియల్‌గా సార్ మీరు చెప్తుంటే నాకు అనిపిస్తుంది.
ఇది 0 ఖచ్చితంగా జరుగుతుంది. 0 అంటే ఇక్కడే ఉంటేనేమో 8 ఉంటేనేమో గొడవలు, 0 ఉంటేనేమో అతను మొత్తానికి అందరికీ దూరం అయిపోతాడు, వాళ్ళ రిలేషన్షిప్ మొత్తం జరిపోతుంది.
ఓకే.
ఒక Number వల్లనే జరుగుతుంది అంటే ఖచ్చితంగా జరుగుతుంది. నేను ఎంతోమందికి దాదాపు ఎంతోమంది చూశాను ఈ దాదాపు 2 years నుంచి అది జరిగేది. నెక్స్ట్ ఎండింగ్లో ఎండింగ్ Number ఏంటంటే మనకు ఒక ఇంజన్ లాంటిది, మన ట్రైన్ ఇంజన్ ఎలాగనో ఎండింగ్ Number అలాంటిది.
ఓకే.
మన నేమ్కేమో స్టార్టింగ్ లెటర్ ఏదైతే వస్తుందో ఒక ఇంజన్ Number లాంటిది. అది నేమ్ది తర్వాత మీకు చెప్తాను.
ఓకే.
ఈ ఓన్లీ mobile number గురించి అంటే ఎండింగ్ Number కాబట్టి ఈ ఎండింగ్ Number ఏదైతే ఉందో మనల్ని, మన లైఫ్ని, మనల్ని ముందుకు తీసుకెళ్ళేది.
ఓకే.
ఇక్కడ ఎలా ఉన్నా ఇది మాత్రం మెయిన్, ఇవి కూడా మెయిన్.
ఓకే.
మన మొబైల్ నెంబర్లో second place 5 6 7 ending, ending number 1. ఇక్కడ 0 ఉందనుకోండి, ఇక్కడ ఈ ప్లేసెస్ అన్నీ బాగుంటాయి, 5 6 7 బాగుంటాయి, సెకండ్ ప్లేస్ బాగుంటుంది.
ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి 0 ఉందనుకోండి, ఇదంతా చేసిందంతా జీరోనే. ఇంకా అంటే కష్టపడి అన్నీ కష్టపడతాడు ఆయన, మొత్తం లాస్ట్కి వచ్చేసరికి చివరికి 0, లాభం లేదు.
అయ్యో! ఎంత కష్టపడినా లాభం లేదంటారు.
1 ఉందనుకోండి, అన్నీ బాగానే వస్తాయి, అకౌంట్కు డబ్బులు వస్తాయి, ఇతనికి చేతికి డబ్బులు వస్తాయి, వచ్చినట్టు కొన్ని దాన ధర్మాలకి వెళ్ళిపోతాయి, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అవి ఇవి ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే. ఓకే.
డబ్బు ఇతనికి కూడా మిగలదు, డబ్బు మాత్రం వస్తుంటుంది,
ఓకే. వస్తుంది కానీ మిగలదు.
మిగలదు. 2 వచ్చేసరికి వీళ్ళకేం జరుగుతుందంటే అప్ అండ్ డౌన్స్ లైఫ్. ఈరోజు బాగుంటుంది, రేపు బాగుండదు. వీళ్ళు ఏం చేస్తారంటే షూరిటీలకి గ్యారంటీలకి దూరంగా ఉండాలి ఫస్ట్. అసలు ఈ నంబరే లేకుంటే ఇంకా మంచిది కదా.
అవును.
వీళ్ళు ఏం చేస్తారంటే ఈ సంపాదించిన మనీని ఎక్కువ షూరిటీలకు ఎవరికన్నా ఇవ్వడము. ఇప్పుడు ఫ్రెండ్ ఉంటాడు, ఫ్రెండ్కి డబ్బు ఇస్తాడు, పోనీలే ఇచ్చేద్దాము ఇస్తాలే అనుకుంటాడు, అతను ఇవ్వడు వీళ్ళకి, వీళ్ళు అడగలేరు.
ఓకే. ఓకే.
ఇది నెక్స్ట్ 3 ఉందనుకోండి, 3 వాళ్ళు కూడా వచ్చిన డబ్బు బాగానే సంపాదిస్తారు, ఆవేశంలో ఎవరన్నా అడిగారనుకోండి ఇస్తారు, ఇంకా విలాసాలకు ఖర్చు పెట్టుకుంటుంటారు ఎక్కువ శాతం.
ఓకే.
వాళ్ళ దగ్గర కూడా డబ్బు నిలబడదు, కంట్రోలింగ్ పవర్ అనేది ఉండదు. ఇక్కడ 4 వాళ్ళు, ఇక్కడ డబ్బు వీళ్ళకి వస్తుంది, కానీ గొడవల వల్ల వీళ్ళు కోర్టులకు దానికి దీనికి అన్నిటికీ రకరకాల ప్రాబ్లమ్స్ ఇంకా ఉంటాయి.
ఓకే.
అది డైరెక్ట్ కలిసినప్పుడు ఎట్లా మనం చెప్తాం కాబట్టి దాన్ని బట్టి గొడవలు మాత్రం కంపల్సరీ ఈ 4 వాళ్ళకు ఉంటాయి.
ఓకే.
7 వాళ్ళకు ఇందాక 7th place relationship ఎట్లయితే అన్నామో ఈ 7 ఎండింగ్ ఉందనుకోండి, వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ తగ్గిపోతుంది, అలాగే మనీకి దూరం అయిపోతారు, దీనివల్ల చాలా ఇబ్బందికరం. 8 ఉందనుకోండి, 8 వలన చాలా ప్రాబ్లమ్స్, అప్పులు అవుతుంటాయి.
ఓకే.
ఇతను చాలా కష్టపడతారు వీళ్ళు, 100 రూపాయల కోసం కష్టపడితే 10 రూపీస్ మాత్రమే వీళ్ళ సొంతం అవుతాయి. వీళ్ళు ఏంటి నెక్స్ట్ ఫీజులు కట్టాలి, ఎవరికైనా డబ్బు ఇవ్వాలి, ఉండవు. కంటిన్యూస్గా అప్పుల వాళ్ళు కాల్ చేస్తారు, స్కూల్స్ ఉంటే స్కూల్స్ నుంచి కాల్స్ వస్తుంటాయి, అన్నిటికీ ఇంకా చాలా ఇబ్బందులు అంటే ఇబ్బందులు పడుతుంటారు.
ఓకే.
9 ఉందనుకోండి, ఇక్కడ కూడా మనీ వస్తుంటుంది, కానీ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఫైరింగ్ మీద ఉంటారు వీళ్ళు. అంటే కోపం చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ చూడండి, సేమ్ ఇదే నాకు ఈ 9 నెంబర్ ఎండింగ్ ఉండడం వల్ల అందరినీ దూరం చేసుకున్నాను నేను ఆ నంబర్ ఉన్నప్పుడు.
ఓకే. ఓకే.
అంత ప్రాబ్లం జరిగింది. ఇప్పుడు నా నంబర్ ఫస్ట్ ప్లేస్లో 7 ఉంది.
ఓకే.
7కి హెడ్ కూడా ఉండదు అంటారు. ఇక్కడ 1 హెడ్ ఇస్తే మనం ఏమవుతుంది, 2 నంబర్ల పవర్ వస్తుంది ఇక్కడ.
ఓకే.
తర్వాత 9 second place, third place 1, fourth place, third place 8, fourth place 1, fifth place 4 5 3 2 66, fifth place 5, sixth place బిజినెస్ది.
1. అవును.
అంటే ఇక్కడ మనీలో అంటే మనం బిజినెస్ చేస్తూ మనీ సంపాదిస్తాం అనమాట.
ఓకే.
ఇక్కడ 7th place relationship, చాలా మంచి రిలేషన్షిప్ ఉంటుంది నాకు అందరితో.
ఓకే.
తర్వాత ఎండింగ్ 6. 6 ఏంటంటే శుక్రుడు కంట్రోలింగ్ పవర్ని ఇస్తాడు.
ఓకే.
ఎవరికి డబ్బు ఇవ్వాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో గొడవలు ఉండాలి, ఎవరితో గొడవలు ఉండకూడదు, ఏంటన్నది ప్రతిదీ ఉంటుంది. ఈ నంబర్లో గమనించండి, 1 నుంచి 9 వరకు అన్ని నంబర్స్ ఉంటాయి.
అవును.
1 2 3 4 5 6 66 వచ్చింది. 8 7 8 9
7, 8, 9. అన్ని నెంబర్స్ కవర్ అయ్యాయి సార్.
అన్ని నంబర్స్ ఉన్నాయి. ఇక్కడ అంటే ప్రతి ఒక్క నంబర్కి ఒక గ్రహాన్ని ఇచ్చాం మనం.
ఓకే.
అన్ని గ్రహాల యొక్క గుణాలు మనలో ఉంటాయి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా మన నంబర్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇట్లా ఏంటంటే నాకు కంపల్సరీ కావాలని చెప్పి ఇలాంటి నంబరు కొంచెం ఎక్కువ రేటే పెట్టి తీసుకున్నాను దీన్ని.
ఓకే. ఓకే.
ఇది
అంటే సాధారణంగా ఏంటంటే చాలామంది ఫ్యాన్సీ నెంబర్ కదా, నాకు ఈజీగా దొరికింది అనేసి.
అస్సలు ఫ్యాన్సీ నెంబర్లు తీసుకోవద్దు. ఇప్పుడు నేను ఇది ఫ్యాన్సీ అయ్యే 9949888199 ఫ్యాన్సీ నెంబర్ అనే కదా.
అవును.
ఇప్పుడు ఆ టైంలోనే ఎప్పుడంటే 2012లోనే ఇది 15,000 పెట్టి తీసుకున్నాను నేను. ఇది కొంచెం ఎక్కువనే అయింది, ఎందుకంటే ఆల్ నెంబర్స్ దాదాపు బయట దొరకట్లేదు, చాలా ఎక్కువ పెట్టి ఏజెంట్స్ దగ్గర తీసుకున్నాను నేను.
ఓకే. అవును.
అట్లా ఈ ఫ్యాన్సీ నంబర్లు మాత్రం ఎవరైనా కొంతమంది ఉంటారు ఫ్యాన్సీ నంబర్లు. కొంతమంది ఎలాంటి నంబర్స్ అంటే మనకు మినిస్టర్స్ కూడా కొన్ని నంబర్స్ నేను చూశాను.
ఓకే.
949 ఉంటుంది, అన్ని 6లో ఉంటాయి. ఇక
అవును సార్.
ఇంకొకటి 9849 ఉంటుంది, అన్ని ఫైల్ ఉంటాయి.
సీరియస్.
ఇది అస్సలు మంచిది కాదు.
ఓకే.
ఇక్కడ మనకు కావాల్సింది అన్ని రకాల గుణాలు కావాలి.
అవును.
అందరి యొక్క గ్రహాల యొక్క మనకు ప్రభావం మన మీద పనిచేయాలి. అప్పుడే మనం ఏం చేయాలి ఏం చేయకూడదు మనకు మనము నిర్ణయం తీసుకుంటాం.
ఓకే. మన ఫోన్ నెంబర్‌లో కూడా గ్రహాల సంబంధము, ఏ ఏ ఆర్డర్‌లో ఏ ఏ నెంబర్ ఉండాలి అన్నీ ఉన్నాయి.
అవును,
మన లైఫ్ కూడా ఆ ఫోన్ నెంబర్‌లోనే ఉంది చెప్పాలంటే.
కంపల్సరీ. ఎస్, ఇప్పుడు నేను చెప్పాను కదమ్మా, ఈ 1 4 5 6 9 ఉండాలి. ఇంకొక X number కూడా, అంటే అది నేను చెప్పట్లేదు ఎవరికి.
Okay. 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 Done sir.
ఈ నంబర్స్తో పాటు ఇప్పుడు 1 Number ఉంటే మనమే రూలర్, అంటే మనం ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నది మనకు తెలుస్తుంది.
ఓకే.
ఈ 1 Number లేదంటే మీ పై అధికారి కానీ, లేకపోతే మీరు ఎక్కడైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, లేకపోతే ప్రైవేట్ ఎంప్లాయ్ కావచ్చు, ఇంకా మీరు ఒక కంపెనీ నడుపుతున్నా కూడా మీ కింది వాళ్ళ ఈ Number 1 లేకపోతే కనుక కింది వాళ్ళ ఆలోచనలు, కింది వాళ్ళ సలహాలు తీసుకొని పనిచేస్తుంటారు.
Okay. ఓకే.
1 Number మిస్ అయిందంటే కంపల్సరీ ఇది.
అచ్చా! ఓకే. ఆహా!
4 ఉంటే మనం 4 లేకపోతే అది గట్టిగా మాట్లాడి, ఒకవేళ కంపెనీ ఒక ఓనర్ అయి ఉంటాడు, 4 లేకపోతే దాన్ని గట్టిగా మాట్లాడి దాన్ని సాధించుకోలేరు.
ఓకే.
4 మిస్ అయితే ఏదన్నా మనకు డబ్బు రావాల్సింది అడిగి తీసుకోలేరు. అది 5 లేకపోతే కమ్యూనికేషన్ మొత్తం జీరో చేస్తుంది.
ఓకే.
6 లేకపోతే కంట్రోలింగ్ పవర్ ఉండదు, అంటే ఎట్లా పడితే అట్లా మనం డబ్బులు చేదార్చుకోవడం కానీ ఎంత ప్రతి ఒక్కరు సంపాదిస్తుంటారు.
ఓకే.
కానీ ఈ నంబర్స్తో చాలా చాలా డేంజర్.
ఓకే.
9 Number మిస్సింగ్ ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును.
ఈ 9 Number మిస్సింగ్ ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం సూసైడ్లు చేసుకుంటుంటారు భయంతో
ఓకే. లైఫ్ మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తదా సార్?
ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే 9 Number లేకపోతే చాలామంది నేను చూశాను, నాకు ఇట్లా భయం అవుతుంది, ఈ విధంగా ఇలా జరుగుతుంది సార్ అంటే వాళ్ళ నంబర్లో 9 ఉండదు.
ఆ! హుహు.
ఎలా ఉంటుందంటే 8 2 8 2 అనుకోండి, 5 6 8 2 ఇట్లా 9 ఉండదు ఇక్కడ.
ఓకే.
9 Number మిస్ అయ్యి ఈ నంబర్స్ అందుకే ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తికి ఉండాలి. వాళ్ళే న్యాయ నిర్ణేతలుగా ఉంటారు, వాళ్ళది వాళ్ళ లైఫ్ని సెట్ చేసుకోవచ్చు
ఓకే సార్. లైఫ్‌కి దీనికి సంబంధం ఉంది అనేసి, చాలా సంబంధం రిలేటెడ్ ఉంది అనేసి చెప్పారు.
ఖచ్చితంగా. ఎస్,
మరి అంటే ఒకవేళ Number తీసుకోవాలి అనేసి అనుకుంటే మీరు చూస్తారా? మీరు ఇస్తారా Number?
ఖచ్చితంగా. మనకి ఏజెంట్స్ ఎట్లా ఉన్నారు, నేను కూడా మా ఏజెంట్ల ద్వారానే నేను తీసుకున్నాను Number.
ఓకే.
ఏజెంట్లు ఉన్నారు, మనకు Number ఇస్తారు.
ఓకే.
దాదాపు లక్షల్లో ఉన్నాయి నంబర్సు.
ఓకే.
మన దగ్గర 5000 నుంచే మన ఏజెంట్లు తక్కువగా ఇస్తున్నారు. 5000 నుంచి దాదాపు 1,00,000 రూపాయల దగ్గర ఉన్నాయి. ఎలాంటి Number కావాలన్నా. కానీ ఫ్యాన్సీ నంబర్స్ మాత్రం నేను ఇవ్వట్లేదు, ఫ్యాన్సీ నంబర్లు ఇయ్యను, అడగకండి.
ఓకే.
ఫ్యాన్సీ నంబర్లు ఇవ్వకూడదు, ఎందుకంటే లైఫ్ పైన కంపల్సరీ ఇంపాక్ట్ చూపిస్తుంది.
అవును.
ఏ ప్లేసెస్లో ఏది ఉండాలి, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కు, వాళ్ళ ఏంటంటే Aadhaar card date of birth కావచ్చు, ఒరిజినల్ కావచ్చు, స్కూల్ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, ఎలాగైనా అలాంటి డేట్ ఆఫ్ బర్త్ని చూసి మనం ఆ నంబర్ని ఏ ప్లేస్లో ఏ Number ఉంటే బాగుంటుంది.
అవును. ఓకే.
మళ్ళీ నేను ఇప్పుడు చెప్పిన విధంగా కొంతమంది ట్రై చేస్తారు, అట్లా ట్రై చేయకండి.
ఓకే.
ఇక్కడ 1 ప్లేసు, 3rd, 5, 6, 9 ఈ 10th ప్లేస్లలో ఏ నంబర్స్ రావాలో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కు సంబంధించిన ఆ నంబర్స్ వస్తాయి.
ఓకే. డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి కూడా.
డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళది స్కూల్ డేట్ ఆఫ్ బర్త్ అయినా, PAN card date of birth అయినా, Aadhaar card date of birth ఏదైనా సరే.
ఓకే.
లేకపోతే వీళ్ళకి ఏది లేదు, కొంతమందికి లేకుండా వస్తారు.
అవును.
సార్ నాకు ఏది లేదు సార్, ఆధార్ కార్డులో కూడా 1996 ఇచ్చారు సార్, లేక 1950 ఇచ్చారు సార్ అంటారు.
అవును.
వాళ్ళ పేరు ఉంటుంది కదా, పేరు పైన Number సెట్ చేసి చేయడం జరుగుతుంది.
ఆ పేరును బట్టి కూడా చేసుకోవచ్చు.
ఈ ప్లేసెస్లో నంబర్సు నెగిటివ్ నంబర్సా పాజిటివ్ నంబర్సా 1 3 5 6 9 10లలో అది మాత్రం నేను మాత్రమే, మా గురూజీ మాత్రమే చేశారు. ఇది కరెక్ట్గా మేము చేసి ఇవ్వడం జరుగుతుంది.
Okay sir.
అదే.
సో చూసారు కదండి, చాలామంది అనుకుంటా ఉంటాం ఫ్యాన్సీ నెంబర్ తీసుకుందాం, ఫ్యాన్సీ నెంబర్ దొరికింది కదా అనేసి అనుకుని ఏదో ఒక నెంబర్ చూస్ చేసుకుంటాను. కానీ ఫోన్ నెంబర్ మన లైఫ్లో ఎంత ఇంపార్టెంటో, ఆ ఫోన్ నెంబర్ ఒకవేళ రాంగ్గా ఉన్నట్టయితే కనుక అది లైఫ్ని కూడా నాశనం చేస్తుంది అనేసి చెప్తున్నారు. ఒకవేళ మీకెవరికైనా కూడా ఫోన్ నెంబర్ కావాలి అనేసి అంటే సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ నెంబర్ కూడా కింద స్క్రోల్ చేస్తాము, చూసి కాంటాక్ట్ అవ్వండి. Thank you.